December 25న అయోధ్యలో ఉన్న ప్రతి ఇంటికి బుజ్జి బుజ్జి సీతారాములు వచ్చి కొత్త ఆలయంలో ప్రతిష్ఠ కార్యక్రమం ఉంది, తప్పక రావలసింది అంటూ పిలిచి వెళ్ళారు. అలా పిల్లలకు సీతారాముల్లా ముస్తాబు చేసి ప్రతి ఇంటికి పంపించి పిలిచారు. ఎవరు? నిర్వాహకులు. అంతేకాదు, దేశంలోని ప్రముఖులకు కూడా చాలా ముందే పిలుపులు వెళ్ళాయి. సినిమా నటులు, క్రీడారంగ ప్రముఖులు, ఇతర రంగాల వారిని కూడా ట్రస్ట్ పిలిచింది. అయోధ్య ఉద్యమానికి ఇంత ఊపు తెచ్చినటువంటి మహానేత లాల్ కిషన్ అద్వానీకి, బీజేపీ మాజీ అధ్యక్షుడు ఎంఎం జోషికి కూడా పిలుపులు వెళ్ళాయి. కానీ వారు రాకపోవచ్చు. కారణం వయస్సు. అయోధ్య ఆలయ నిర్మాణం ఉద్యమం ఎందుకు చేపట్టవలసి వచ్చిందో అద్వానీ 2004లోనే చెప్పారు. ఆలయ నిర్మాణ కార్యక్రమంలో బీజేపీ భాగస్వామి కావడం కేవలం మతానికి సంబంధించిన అంశం కాదు. కాంగ్రెస్ కపటత్వం కారణంగా సెక్యులరిజం మీద దేశంలో చర్చను రేకెత్తించటమే మా పార్టీ ఉద్దేశ్యం అని అన్నారు ఆయన. దాన్నే అద్భుతంగా నిర్వహించగలిగారు కూడా. జనవరి 22న అయోధ్యలో జరుగుతున్నటువంటి విగ్రహ ప్రతిష్టకు రావలసిందని దేశంలోని అన్ని పార్టీలను తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానించింది. సోనియా, మల్లికార్జున ఖర్గేలకు కూడా ఆహ్వానాలు వెళ్ళాయి. అన్నట్లు కమ్యూనిస్టులకు కూడా కబురు వెళ్ళింది. కానీ ఈ ఉత్సవానికి మేం రావడం లేదని సిపిఎం వేగిరముగా ప్రకటించింది. ఆ పార్టీ నుంచి ఇంతకు మించి స్పందన వస్తేనే ఆశ్చర్యపడాలి. మేం అన్ని మతాల విశ్వాసాలను గౌరవిస్తాం, కానీ బీజేపీ రాజకీయాలే మాకు నచ్చవు అంటున్నారు సిపిఎం నాయకురాలు బృందా కారత్. మా పార్టీ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరు కాదు, కానీ మేం అన్ని మతాల వారి విశ్వాసాలను గౌరవిస్తాం. మతాన్ని రాజకీయాలతో ముడిపెట్టడమే మాకు నచ్చదు. బీజేపీ చేస్తున్నది అదే, ఇది సరికాదు అంటూ కారత్ ఒక ప్రకటన చేశారు. ఈ విషయాన్ని ఆ పార్టీ అగ్రనేత సీతారాం ఏచూరి కూడా అంతకు ముందే చెప్పారు. తమ సెక్యులరిస్టు వ్రతంలోని గాఢతను తెలియజేయడానికి కాబోలు ఇలా ఇద్దరు నాయకులు కూడబలుకుని ప్రకటన చేసి ఉండవచ్చు. ఇక్కడ కూడా ఇండీ కూటమి రాజకీయాలు పనిచేస్తున్నట్లే ఉంది. అంటే అయోధ్య ప్రతిష్ఠ ఉత్సవాన్ని బీజేపీ సొంత కార్యక్రమంగానే ఇండీ భాగస్వాములన్నీ కూడా చూస్తున్నట్లుంది. అది హిందువుల ఆరాధ్య దైవానికి సంబంధించిన కార్యక్రమమని వారికి తోచడం లేదు. కాంగ్రెస్ ప్రముఖుడు కపిల్ సిబల్ ప్రకటనే ఇందుకు నిదర్శనం. అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ పేరుతో బీజేపీ చేస్తున్నదంతా రాజకీయ హంగామాయేనని సిబల్ తేల్చిపారేశారు. పైగా అక్కడ జరుగుతున్నదంతా కూడా రాముడు చెప్పిన సూత్రాలకు పూర్తి వ్యతిరేకమని కూడా కనుగొన్నారు. అక్కడితో ఆగలేదు. చటుక్కున వింటే జాతికి గుండె ఆగినంత పనయ్యే విషయం ఒకటి చెప్పారు కపిల్. నా గుండెల్లో ఉన్నాడు రాముడు, నేను ఆ సంగతి ప్రదర్శించుకోనక్కర్లేదు, నేను చెప్పే ప్రతి విషయము నా గుండెల నుంచి వచ్చేదే కూడా, కాబట్టి లౌకిక తంతులేవి తన జోలికి రావు అని వాక్రుచ్చారు ఆయన. ఇలా సెలెక్టివ్ పాలిటిక్స్, సంతుష్టీకరణ పాలిటిక్స్ చేస్తున్నటువంటి పార్టీలు ఏవైనా సరే రానున్న కాలంలో తప్పకుండా వాటికి సంబంధించిన ప్రతికూలతలను ఫేస్ చేయాల్సి ఉంటుంది, అందులో డౌటే లేదు.